Hi friends, welcome to our channel Lakshmi Aryavatam. So ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను సరదాగా పెసరొడియాలు పెట్టాను. సో పెసరొడియాలతో కర్రీ చేశాను, ఎలాగో చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ ఏంటి అంటే, నేను కొంచెం పెసరపప్పు తీసుకుని పెసరొడియాల కింద పెట్టుకున్నాను. ఆ పెసరొడియాలు అనేవి బాగా ఆరిన తర్వాత వాటిని తీసుకుని కర్రీ వండాను. వీడియోలో చూడండి, స్ప్లిట్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో ఏమైనా కూరగాయలు లేకపోతే ఇలా చేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంది, బాగుంది కర్రీ అయితేని. మీరు లాస్ట్ వీడియో వరకు చూసి అప్పుడు ఎలా ఉందో మీరు కామెంట్స్ ద్వారా పంపించండి. సో వడియాలు అనేవి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. సో చూడండి, మీకు చూపిస్తున్నాను, బాక్స్లో వేసి తీసి చూపిస్తున్నాను. అవి చూసారు కదా, నేను ఇలా విరుస్తుంటుంటే పిప్మని ఇరుస్తున్నాయి. సో ఇప్పుడు ఏంటి అంటే, ఫస్ట్ ఆ వడియాల్ని బాగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కర్రీ వండే ముందు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ వండిన తర్వాత ఈ పెసరొడియాలు అనేవి ముక్క ముక్కల కింద స్మాష్ అయిపోవు. సో అవ్వకుండా ఎలా అయితే వడియాలు ఉన్నాయో సో ఆ విధంగా కర్రీలో ఉంటాయి. సో అందుకే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో అదే బౌల్లో ఆయిల్ వేసుకుని నేను ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటాను. సో ఇక్కడ ఏంటి అంటే, నేను ఆనియన్స్తో పాటు ఉప్పు అనేది యాడ్ చేస్తాను. ఎందుకు అంటే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయి. సో అందుకే నేను ఫస్ట్నే ఎప్పుడు కూడా ఉప్పు వెంటనే వేసేసుకుంటాను, లాస్ట్ వరకు వండను. సో ఈ విధంగా ఉప్పు వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి బాగా దోరగా గోల్డ్ కలర్లో బాగా కనిపిస్తాయి, బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ పీస్లో మనం ఏం చేస్తాము అంటే, నెక్స్ట్ ఒకసారి మీకు ఫ్రై అయిపోయిన తర్వాత పెసరొడియాలు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇప్పుడు బాగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నేను టమాటో పీసెస్ అనేవి కూడా యాడ్ చేసుకున్నాను. టమాటా ఒకటే తీసుకున్నాను నేను. సో ఒక టమాటా అనేది యాడ్ చేసి బాగా ఫ్రై చేశాను. నెక్స్ట్ పెసరొడియాలు అంటే ఆయిల్లో ముందే ఫ్రై చేసుకున్నాను. సో దీంట్లో కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుంది, ముందుగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి. సో వీటిని కూడా ఆనియన్స్ టమాటా పీసెస్లో ఈ పెసరొడియాలు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తాము అంటే కారం, మేము కారం తక్కువగా తింటాము. సో అందుకే 2 టేబుల్ స్పూన్స్ కారం అనేది నేను యాడ్ చేశాను. సో తర్వాత వాటర్ అనేది పోసుకుని బాగా బాగా కలుపుకుంటాం అన్నమాట. వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుంటాం. సో అలాగా ఒక 5 మినిట్స్ బాగా కర్రీ అనేది బాయిల్ అయ్యేలా ఉంచుతాము.
ఇప్పుడు ఏంటి అంటే నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్లో మనం దాన్ని అలా నానబెట్టుకుంటాం. ఎందుకంటే దీంట్లో పులుసు అనేది యాడ్ చేస్తాం కాబట్టి ముందుగా నానబెట్టుకోవడం వల్ల పులుసు బాగా వస్తుంది, చింతపండు పులుసు బాగా వస్తుంది. సో కూర అనేది బాయిల్ అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంటే నేనే వీడియో తీసుకుని నేనే కర్రీ వండడం వల్ల నాకు సరిగా కొంచెం ఇబ్బంది అనిపించింది. సో కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల అలా వేసుకున్నాను. లాస్ట్కి కర్రీ అనేది ఫినిష్ చేశాను. సో చింతపండు పులుసు అనేది ఎందుకు తక్కువగా వేసుకున్నాను అంటే టమోటా యాడ్ చేశాను కాబట్టి చింతపండు పులుసు తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే బాగా పుల్లగా ఉంటుంది అని. సో ఇలా అయిన తర్వాత ప్లేట్ పెట్టేసి దాన్ని కాసేపు ఉడకనిస్తాము. బాగా బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో ఏం చేస్తాము అంటే కొత్తిమీర అనేది పైన యాడ్ చేసుకుంటాం. సో అలా ఒక 5 నిమిషాలు మళ్ళీ ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకుని కొంచెం అలా ఉడకనిస్తాము. సో ఫైనల్గా లాస్ట్కి ఏంటి అంటే పెసర వడియాలు అండ్ టమాటా కర్రీ అనేది చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంది. సో చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది కర్రీ. మా హస్బెండ్, నేను, మా పాప ముగ్గురు కూడా బాగుందని చాలా బాగా తిన్నాము. సో కామెంట్స్ ద్వారా పంపించండి ఎలా ఉందో ఏంటో అనేది. Thank you friends, bye.